అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA raithu Pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము తిరుమలాయపాలెం పక్కన పిండిప్రోలు గ్రామం అయితే రావడం జరిగిందనమాట. మనము ఫీల్డ్స్ విజిట్ చేస్తున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు అయితే పిండిప్రోలు రావడం జరిగింది. మన పక్కన రైతన్న ఉన్నారు. తను వేసిన వెరైటీ ఏమిటి, తనకి ఎట్లా అనిపిస్తుంది, తోట అయితే చాలా బాగుంది. ఇప్పటికి నేను చూశానండి, మొత్తం తిరిగిన తర్వాత వీడియో చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మంచి ఫ్లవరింగ్ ఉంది. ఒక్కసారి తోట చూడండి, ఫ్లవరింగ్ మీద దగ్గర అన్న దగ్గర రండి, మీరు మంచిగా చూపించండి. ఫ్లవరింగ్ ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు క్లియర్ కట్గా. కాపు కూడా చూడండి ఏ విధంగా దిగిందో, చాలా బాగుందన్నమాట. ఫ్లవరింగ్ అయితే బీభత్సంగా కానొస్తుంది ఇప్పటికైతే. మంచి గ్రోతింగు, బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ కూడా ఏమాత్రం కూడా కనిపిస్తలేదనమాట, అంత బాగుందండి. గనుపులు కూడా చాలా దగ్గర దగ్గరగా వచ్చింది. సో తను వేసిన వెరైటీ ఏమిటి, తనకి ఎట్లా అనిపిస్తుంది, మనకైతే చాలా బాగుంది. మరి తన ద్వారానే పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. నా పేరు పిట్టల పాపారావు,
పిట్టల పాపారావు గారు. ఓకే, మీ ఎక్కడన్నా మీ ఊరు?
పిండిపోలు గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, మీరు వేసుకున్న వెరైటీ ఏంటనేది?
Karna 4444.
Karna 4444. ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
చాలా బాగుంది.
ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు వేసిన,
2 ఎకరాలు వేశారా? 2 ఎకరాలకి ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
20 ప్యాకెట్లు తీసుకున్నాం.
20 ప్యాకెట్లు. 20 ప్యాకెట్లు తీసుకున్నారా?
అవును,
ఓకే, మరి జర్మినేషన్ ఎట్లా జరిగిందన్న ఈ వెరైటీ?
చాలా బాగుంది, సూపర్.
చాలా బాగుందా? మీరు ఎట్లా వేసుకున్నారు? మల్చింగ్ ద్వారానా? ఎట్లా మల్చింగా?
మల్చింగ్ మల్చింగ్. అవును, అటొక మొక్క ఇటొక మొక్క.
ఎట్లా ఒక్కొక్క మొక్క వేసుకున్నారా? అటు అంటే జిగ్జాగ్లో వేసుకున్నారు అంతే కదా?
అంతే అంతే, జిగ్జాగ్
ఓకే, మరి మొత్తం డ్రిప్ ద్వారానేగా పండించేది?
డ్రిప్.
ఎవ్రీ ఇయర్ అంతేనా?
మొత్తం డ్రిప్. ఆహా లేదు, ఈ సంవత్సరం మార్చిన.
ఈ సంవత్సరమేనా? ఫస్ట్ మల్చింగ్కి మీరు ఎవ్రీ ఇయర్ వేసే దానికి తేడా ఉందా అన్న?
చాలా తేడా ఉంది. మల్చింగ్ బాగుంది, మల్చింగ్ బాగుంది,
ఏది మల్చింగు ఈ డ్రిప్ సిస్టమ్ బాగుందంటారా?
బాగుంది బాగుంది.
ఓకే, దీంట్లో మీరు గమనించింది ఏంటన్నా?
ఇందులో అయితే చెత్త ఇట్లా అరకలు ఇట్లాంటి ఇబ్బంది ఉండవు. మనకు నచ్చిన పని చేసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు. అప్పుడేమో భూమి మీద వేసినప్పుడు బాగా అరకలు, చెత్తలు, కూళ్ళు అవన్నీ ఎక్కువ ఉండేవి. ఇప్పుడేమో ఫస్ట్ 4 రోజులు 5 రోజులు కష్టపడితే ఇయర్ మొత్తం ప్రశాంతంగా ఉండొచ్చు.
ఓకే, మనకు కలుపు సమస్య ఉండదు, అరకల సమస్య ఉండదు, పెట్టుబడి అనేది తగ్గుతుంది.
ఉండదు ఉండదు ఉండదు. అవును,
కొంచెం దీనికి పెట్టుకోవాలే కానీ మిగతా సమస్యలు ఏమి ఉండవు.
అంతే. అవును
సో దాంతోపాటు <coughs> మీకు <coughs> ఇది వేసుకోవడం వలన మీకు చెట్టు అనేది నేను చూస్తున్నాను ఇప్పుడు ప్రజెంటు పెద్ద గుబురుగా ఉందన్నమాట, చాలా హైట్ ఉంది ఇది.
అవును
ఇంకా కాపు దిగుతుంది కాబట్టి కొంచెం వంగుతుంది అనుకోండి.
అవును,
సో వరుగుతుంది కాబట్టి మంచి కలరు, కాయ సైజు కూడా కలరు బాగుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న మరి?
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా?
అవును,
మరి ఎలాంటి మందుల్ని స్ప్రే చేశారు? ఏమైనా వైరస్ సమస్య స్టార్టింగ్లో వచ్చిందా? ముడత సమస్య స్టార్టింగ్లో అందరికి వచ్చింది, మన ఏరియాలో ఎట్లా వచ్చింది?
మనదైతే నీట్గా ఉన్నది కానీ కొమ్మకులుడు అయితే స్టార్ట్ అయింది మనకు. మిగతా ఏం ప్రాబ్లం లేదు, ప్రశాంతంగా ఉంది.
ఓకే
ఫస్ట్ నుంచి తోట నీట్గా ఉన్నది, ఏం లేదు.
ఓకే, బొబ్బర్ సమస్య ఏం రాలేదు. ఓకే
ఈ 2 ఎకరాల్లో కూడా 2-3 చెట్లు ఏమన్నా కనపడితే కనపడాలి అంతేగా.
ఓకే, అది పెద్ద పరక్ కాదులే అన్నది. సో మరి ఎన్ని క్వింటాల వరకు రావచ్చు అనుకుంటున్నారు ఈ వెరైటీ 2 ఎకరాల మీద మీకు?
ఎకరానికి 30-40 మధ్యలో అయితే వస్తుంది గ్యారెంటీగా. 30 అయితే వస్తుంది, వస్తుంది.
30 అయితే వస్తుంది. రైతు చెప్తున్నారు 30-40 మధ్యలో, అంటే 30 అయితే గ్యారంటీకి వస్తుంది అని చెప్తున్నారు. ఖచ్చితంగా వస్తుంది, నేనే చెప్తున్నాను. ఎందుకంటే ఆ విధంగా ఉందన్నమాట తోట అయితే. ఈ కాపు చూడొచ్చు, ఈ చెట్టు చూడొచ్చు, కింద కాయలు పండిన కాయలు ఒకసారి మీరే చూపించండి అన్న.
చూడండి, పర్లేదు.
ఇగో కాపు, ఈ కాయ సైజు కానీ కలర్ చూడండి. మీకు తాలు సమస్య ఏమైనా కానొచ్చిందా?
లేవు, తాళ్ళు లేదు.
ఓకే, ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారన్న మీరు?
ఒక 10 టైమ్ 20 టైమ్ అట్లా చేసి ఉంటాం వేసినప్పటి నుంచి. 3 మంత్స్ అవుతుంది.
3 మంత్సా? తోట వేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్ అవుతుందా? సో తోట వేసి 3 మంత్స్ అవుతుంది. మరి ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారు?
20-30 టైమ్ చేసి ఉంటాం.
20 సార్లు అయితే అయి ఉంటుంది.
అయ్యి ఉంటుంది.
20 సార్లు స్ప్రేయింగ్ అనేది ఓకే, అది జనరల్గా అవుతుంది. <coughs> మరి పెట్టుబడి ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడైతే పర్లేదు, తోట అయితే సూపర్ నీట్గా అయితే ఉన్నది, ప్రాబ్లం అయితే లేదు.
ఓకే ఓకే.
ఇద్దరు ముందులాగా ఇబ్బందులు అయితే లేవు. ఇప్పుడైతే కొమ్మ కుళ్ళుడైతే ఆగిపోయింది, అది కూడా అదొక ప్రాబ్లం ఉంది నాకైతే. తోటలో ఏ ప్రాబ్లం లేదు,
ఈ వెరైటీకి మరి మీకు పెట్టుబడి ఎట్లా అనిపించింది?
సూపర్ ఉన్నది, ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఎంత పెట్టుబడి ఎంత పెట్టినా ఏం లేదన్న, మామూలుగానే పెట్టినాం ఏముంది,
పెట్టుబడి అదే నేను పెట్టుబడి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని అడుగుతున్నా.
తక్కువ ఉన్నది, తక్కువ ఉన్నది.
తక్కువే ఉన్నదా?
అవును.
ఓకే. ఇంకా ఎవరైనా వేశారన్నా మన విలేజ్లో?
ముగ్గురు వేసారు.
నేను
ఫెర్టిలైజర్ షాపు చల్లా వెంకటేశ్వర్లు, చల్లా సురేషు, నేను, జలేందర్, చామకూరు జలేందర్.
ఆయన పేరు ఏదో ఉండే అన్న, పక్క తోట ఆయన పేరు జలేందర్. ఆయన తోట కూడా చూశాను, అక్కడ చూసే మీ తోటకు వచ్చాను.
అవును.
ఆయనే చెప్పిండు మీ తోటే బాగుంది, ఇంకా ఏంటంటే మీది బ్లాక్ సాయిల్ అన్నారు నాకు, అందుకే నేను మీ దగ్గరికే చూద్దాం అన్నట్టుగా వచ్చాను. ఇంత దూరం వచ్చినా కదా పక్కనే అని ఇక కొంచెం రిస్క్ తీసుకుని వచ్చాను అనమాట మీ తోటలోకి.
ఓకే.
సో మీ తోట అయితే ఆయన చెప్పిన మాదిరిగానే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మంచి ఫ్లవరింగ్. ఒకసారి తోట మొత్తం ఇటు కూడా చూపించండి అన్న, చాలా బాగుంది ఇటు. ఒక్కసారి రైతన్నలారా తోట చూడండి ఎంత హైట్ ఉంది ఒక్కసారి చూసుకున్నట్లయితే మన భుజం హైట్ అయితే గ్యారంటీకి వస్తుంది అనమాట. ఇది వేసి 3 మంత్స్ అవుతుందన్న?
అవును
ఓకే, 3 మంత్స్ అవుతుంది. తోటలో కాపు దిగింది, దాంతోపాటు కాయ సైజు, కలరు, ఇంకా తాలు కూడా ఏం పెద్ద కనిపిస్తలేదు. ఫ్లవరింగ్ అయితే బీభత్సంగా ఉందండి. సో అన్న ఏం చెప్తున్నారంటే మల్చింగ్ ద్వారా సాగు చేస్తే మనకు పెట్టుబడి తగ్గుతుంది, దాంతోపాటు కలుపు అంతర్కృషి పెద్ద సమస్యలు ఏముండవు. ఇంకా మీరు డ్రిప్ ద్వారానే కదా ఫర్టిలైజర్ వదిలేదు మొత్తము, ఈ చల్లుడు అలాంటి ఏం లేదు కదా?
అవును అవును అవును. ఏం లేదు, డ్రిప్పే
ఓకే, డ్రిప్ ద్వారా అయితే మనకు ఫర్టిలైజర్ వాటర్ సాల్యుబుల్ ఇస్తుంటారు. ఇంకా స్ప్రేయింగ్లు కూడా 20 టైమ్స్ చేశారంటే పెట్టుబడి కూడా తక్కువనే ఉందని చెప్తున్నారు.
చాలా తక్కువ.
సో మనకు ఈ తోటలోకి మనం చూసుకున్నట్లయితే ఎటువంటి సమస్యలు అయితే లేవండి. ప్రజెంట్ చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. సో తోట మనం ఈవినింగ్ 5 గంటల సమయంలో అయితే ఈ పిండిప్రోలు గ్రామంలో అయితే ఉన్నాం అనమాట. సో మంచి ఫ్లవరింగ్, కాపు మంచిగా ఉందన్నమాట. సో ఈ వెరైటీ ఇంకెంతమంది వేసి ఉంటారన్న?
ఇక్కడ లోకల్ వచ్చేసి 4-5 మెంబర్స్ వేసి ఉంటారు.
4-5 మెంబర్స్ వేసారా?
ఫస్ట్ టైం నేను చింతపల్లిలో లాస్ట్ ఇయర్ ఫీల్డ్ చూసి వేసాను నేను.
నలుగురు. లాస్ట్ ఇయర్ ఫీల్డ్ చూశారు.
ఫీల్డ్ చూసి బాగుందని చెప్పేసి ఈ వెరైటీ నేను తీసుకున్నా.
ఓకే, విన్నారు కదా రైతన్నలారా, పోయినసారి ఫీల్డ్ చూశారట. ఫీల్డ్ చూసి ఈ సంవత్సరం తీసుకొని ఈ వెరైటీని సాగు చేశారు. ఆయన మీరు చూసిన దానికి అక్కడ ఇక్కడ తేడా సేమ్ ఉంది కదా?
సేమ్ ఉన్నది, బాగుంది, అంతలే ఉంది, అంతకన్నా ఇంకా బాగానే ఉంది.
ఓకే, లాస్ట్ ఇయర్ లాగానే ఉంది కదా? ఓకే, మీరు సాటిస్ఫై కదా? అంటే పెట్టుబడులు ఉంటుంది, రెండు సాయిలు కూడా ఉంటుంది.
అవునవును.
అంటే రైతు దగ్గర కూడా కొంచెం స్టఫ్ ఉండాలి కదన్న.
అవునవును.
ఓకే, మీ దగ్గర కొంచెం పర్లేదు, బాగానే ఉంది. రైతు ఏం చెప్తున్నారంటే దానికంటే పోయినసారి కంటే ఈసారి బాగుంది అన్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇది రైతన్నలారా, ప్రస్తుతము పిండిప్రోలు గ్రామంలో ఉన్నాం అనమాట. పిట్టల పాపారావు గారి మిరప తోటలో ఉన్నాము.
పాప.
2 ఎకరాలు సాగు చేశారు. అందులో ఈ Karna 4444 Mayuri seeds వాళ్ళది వేసుకున్నారు. చాలా బాగుంది వెరైటీ. మీ దగ్గర ఎవరైనా వేసి ఉంటే ఈ వెరైటీ గురించి మీరు కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో మీ ఏరియాలో, ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉందా లేదా కూడా కామెంట్ చేయండి. సో ఇది రైతన్నలారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ తోటి ఫార్మర్స్ అందరికి షేర్ చేయండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.